నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తుంటే BRS నేతలు కడుపు మంటతో రగిలిపోతున్నారని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ విమర్శించారు. BRS పదేళ్ల పాలనలో పలుసార్లు పరీక్షల్లో పేపర్స్ లీకై విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటే కవిత ఎప్పుడు వారిని విమర్శించిన పాపాన పోలేదన్నారు. టీజీపీఎస్సీ పరీక్ష సెంటర్ల ఏర్పాటు విషయంలో ప్రభుత్వ ప్రమేయం ఉండదని వెంకట్ అన్నారు.
కేటీఆర్ వీళ్ళ మోచేతులు నీళ్లు దాగి వాళ్ళు ఏది మాట్లాడమంటే అది మాట్లాడే వాళ్ళ దగ్గర ఉన్న కొంతమంది కౌశిక్ రెడ్డి వంటి శాసనసభ్యులు పదేండ్ల వారి పరిపాలనలో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పేపర్ లీకేజ్కి వెళ్ళి మొదలు పెడితే, ఎంసెట్ పేపర్ లీకేజ్కి వెళ్ళి మొదలు పెడితే, tenth class paper leakage, T G P S C paper leakage, అడుగడుగున పేపర్లు అమ్ముకొని యువకుల యొక్క జీవితాలతో చెలగాటమాడిన ఘనత BRS పార్టీకి, కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి, వారి కుటుంబ సభ్యులకి.